కర్నూలు నగరం రేడియో స్టేషన్ పక్కన నారాయణ పాఠశాల వెనుక హిందుస్థాన్ కాలనీలో శ్రీ గాయత్రి విశ్వకర్మ వీరభద్ర ఆలయంలో కార్తీక మాస పూజా కార్యక్రమాలు చక్కగా జరిగాయని శ్రీ గాయత్రి విశ్వకర్మ విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజనంతో పాటు ప్రతి అమావాస్య రోజున భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ అధ్యక్షులు సోమయ్య ఆచార్య తెలిపారు. ఈరోజు ఆలయ అభివృద్ధి కమిటీ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు సోమయ్యాచారి మాట్లాడుతూ శ్రీ గాయత్రి విశ్వకర్మ వీరభద్ర దేవాలయం 12 సంవత్సరాలుగా భక్తులకు దేవుని ఆశీస్సులను అందజేస్తూ ఆధ్యాత్మిక చింతనను పెంపొందిస్తున్నామని, ఇంకా ఆలయాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని దాతలు ముందుకు రావాలని ఆలయ అభివృద్ధి కమిటీ దారులు కోరారు.
కలిసి చేస్తున్నాం. మళ్ళీ 4 రోజులకే డబ్బులు లేనట్టు ఏం బాగుంటుంది? బాగుంటుంది కదా. ప్రతి వారానికి ఒకసారి డబ్బులు అడిగితే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
ఇప్పుడు కూడా ఇంత స్పీచ్ మాట్లాడుతున్నారు.
బాగా ఇచ్చిన ఫస్ట్ టైం అయినా.
అటు రోడ్డు ఉంది, ఇక్కడ రోడ్డు ఉంది.
ఇంతకుముందు ఇచ్చింటారేమో మీరు.
ఏం లేదు సార్,
ఆమె గాయత్రి, ఈయన విశ్వకర్మ, గణేష్, ఇక్కడ వీరభద్రుడు, వీరభద్ర
సృష్టికి మూల పురుషుడు ఆయనే, క్షేత్రపాలకుడు ఆయన.
వీరభద్రస్వామి ప్రతి టెంపుల్లో ఉంటారు.
క్షేత్రం. ఈ గుడి నిర్మాణానికి అందరూ సహకరించాలని మరీ మరీ కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు.
పేరు చెప్పు.
నా పేరు కె సోమయాచారి, శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయానికి ప్రెసిడెంట్. నా పేరు కె సోమయాచారి.
Thank you. మీరేమన్నా దగ్గరికి
సోమయాచారి హిందుస్థాన్ నగర్లో శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయం కట్టడానికి నిర్ణయం తీసుకున్నాము. ఇప్పటికి ప్రస్తుతానికి షెడ్ రూపంలో ఉన్నది. అందరూ సహకరిస్తే గుడి నిర్మాణం జరపాలని అనుకుంటున్నాము. ఇది ప్రతి ఒక్క అమాసకు అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం దాదాపుగా 300 మంది దాకా వస్తున్నారు. ఆ ప్రజలు వచ్చి దేవుని సన్నిధిలో అందరూ తీసుకొని ప్రసాదం తీసుకొని వాళ్ళ కోరికలు నెరవేరుతూ ఉండడం వల్ల బాగా జనాభా కూడా బాగా పెరుగుతుంది. దీనివల్ల మాకు మంచి పేరు వస్తుంది. ఈ గుడి అందరికి తెలియాలనే అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసాము. అన్నదాన కార్యక్రమం వచ్చేసి ఇప్పుడు 5వ నెల జరపబడుతుంది. ఇప్పటికే మాకు బాగా పేరు వస్తుంది.
మన ముందుకు దాతలు.
ఓకే ఓకే. మూడు.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. విశ్వబ్రాహ్మణ సోదరులందరం కలిపి ఒక గుడి నిర్మాణించుకోవడానికి అందరూ సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటికి 7 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ గుడి మనం పునాది అనుకొని. ప్రతి సంవత్సరం ఏటా ఏటా కొంచెం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17వ తారీఖున విశ్వకర్మ జయంతి బాగా ఘనంగా జరుపుకుంటాము. భక్తాదులు చాలామంది పాల్గొని జయప్రదం చేస్తున్నారు. కానీ 10 భక్తులు రావాలని మేము విశ్వబ్రాహ్మణులు కోరుకుంటున్నాము. దయదలిచి అందరూ వచ్చి ఈ గుడిని ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తున్నాము. కానీ ప్రతి నెలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అమాస అమాస జరుగుతుంది. కాకపోతే మా భక్తులము మేము ఉండేది 20 మంది అయినా బాగా గట్టిగా నిలబడి చేస్తున్నాము. ఇంకా గట్టిగా నిలబడి అదే అమాస అమాస జరుపుకొని భక్తాదులకు వచ్చే ప్రసాదం తీసుకొని వాళ్ళ కోరికలు ఏమైనా ఉంటే భగవంతుని కోరుకుంటే ఆ భగవంతుడు ఎల్లవేళ వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకి అందరికీ చల్లగా చూస్తారని చెప్పని మేము మా భక్తులము అందరం కలిసి వాళ్ళకు కూడా కోరుకుంటున్నాము. ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ అందరూ ఏదైనా కార్యక్రమం జరుపుకుంటే కూడా ఒక పుట్టినదినం కావచ్చు, రేపు పొద్దున ఏదైనా పెళ్లి కార్యక్రమం చేసుకుంటే కూడా మేమందరం సహకరిస్తాము, అందరికీ హెల్ప్ చేస్తాము. మేము అందరం ఒక యూనిట్గా ఉండి వాళ్ళకు సేవ చేయాలని కూడా మా సేవా కార్యక్రమం మా సేవ భక్తులు కూడా ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు. మా భక్తాదులు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ప్రతి అమావాస్యకు రావాలని కూడా మీ ద్వారా, మీ విలేకరుల ద్వారా కూడా వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళకు కూడా.